నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. అందం, ఈ రోజుల్లో అందం గురించి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా అవగాహన కలిగించుకుంటున్నారు, అందం కోసం పాకులాడుతున్నారు. అయితే భగవంతుడు ఇచ్చిన అందం కన్నా ఇంకాస్త అందంగా మెరుగవ్వాలని చాలామంది ప్రయత్నిస్తున్నారు, ముఖ్యంగా మహిళలు. అయితే ఇప్పుడు కాస్మెటిక్ సర్జరీస్, ప్లాస్టిక్ సర్జరీస్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్న సందర్భంలో అసలు మన భగవంతుడు ఇచ్చిన ఫేస్ని మళ్ళీ మార్పించడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? అసలు ప్లాస్టిక్ సర్జరీ కేవలం ఫేస్లోనే చేస్తారా, బాడీలో ఎక్కడైనా చేస్తారా? పూర్తి అవగాహన ఈరోజు ప్లాస్టిక్ సర్జన్, కాస్మెటిక్ సర్జన్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ plastic and cosmetic surgeon Suma Sanchala, Apollo hospital. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మ్యామ్, ఒకప్పుడు ప్లాస్టిక్ సర్జన్ అంటే అమ్మో అనేవాళ్ళు. ఇప్పుడు I think ఒక 70% అందరూ కూడా చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఓన్లీ రూరల్ ఏరియాలలో మాత్రమే తక్కువ ఉన్నారు, కానీ ఆల్మోస్ట్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదో ఒకటి మార్పించుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. సో ఒకటి అది అవగాహన వచ్చిందనే లేకపోతే చేయించుకున్నా కూడా అందంగా కనిపిస్తున్నాను అని పక్కన పెడితే, కొంతమంది చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్, లేకపోతే చూడ్డానికి కూడా ఫస్టే బాగున్నారు ఇప్పుడు బాగాలేదు అన్నీ అవి కూడా వినిపిస్తున్నాయి. సో మీరు చెప్పండి మేడం, ఎన్ని రోజుల నుంచి ఎక్స్పీరియన్స్లో ఉన్నారు కాబట్టి ఎట్లా ఉంటుంది దీంట్లో అసలు?
నార్మల్గా ప్లాస్టిక్ సర్జరీ అంటే ఓన్లీ ఫేస్ మార్పిడియే కాదు, దాంట్లో చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. ఒక్క సెగ్మెంట్ is cosmetic అంతే. కానీ ప్లాస్టిక్ సర్జన్ అన్న వెంటనే కాస్మెటిక్ సర్జరీగానే ఎక్కువ ప్రచారం అవుతూ ఉంటుంది కాబట్టి అందరికీ ఆ ఒపీనియన్ ఉంటుంది. మీరు చెప్పిన ఒక పాయింట్ కరెక్ట్ ఏంటంటే ఇంతకు ముందు దీని మీద అంత అవేర్నెస్ లేదు. ఇప్పుడు పీపుల్ చాలామంది మోటివేటెడ్గా సర్జికల్ కాస్మెటిక్ సర్జరీని ఆప్ట్ చేస్తున్నారు. సో ఇది మంచిదే, because of the social media అవ్వచ్చు, ఇన్స్టా అవ్వచ్చు, ఏదైనా అవేర్నెస్ పెరిగింది పీపుల్లో. అంటే ఇలాంటి ప్రొసీజర్స్ చేసుకోవచ్చు, చేసుకున్నా కూడా ఒక మంచి బోర్డ్ సర్టిఫైడ్ ప్లాస్టిక్ సర్జన్తో చేయించుకుంటే కాంప్లికేషన్స్ అన్నవి చిన్న చితకా ఉండొచ్చు, బట్ సేఫ్ సర్జరీస్ అన్నీ. ఇవన్నీ ప్రొసీజర్స్ మనం అందాని కోసం చేయించుకునేవి బోర్డ్ సర్టిఫైడ్ ప్లాస్టిక్ సర్జన్ చేతుల్లో చేస్తే చాలా మినిమల్ కాంప్లికేషన్స్. ఎప్పుడైనా ఆప్ట్ చేయొచ్చు, చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఇన్స్టా రీల్లోనో ఏదో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరో చెప్పారని చూడొద్దు. ఆ డాక్టర్కి డిగ్రీస్ ఉన్నాయా, ఉంటే తను ప్లాస్టిక్ కాస్మెటిక్ సర్జనా కాదా వెరిఫై చేసుకొని ఏ ప్లాస్టిక్ కాస్మెటిక్ సర్జన్ దగ్గరికైనా వెళ్ళి కన్సల్టేషన్ తీసుకోవాలి. నాకు పలానా ప్రాబ్లం ఉంది, ఏమన్నా చేయించుకోవచ్చా అని. సో
ఈ ప్లాస్టిక్ సర్జన్లో ఏవే బాడీ పార్ట్స్ చేయించుకునే అవకాశం ఉంది?
అది టాప్ టు బాటమ్ ఏ పార్ట్ అన్నా చేస్తా అండి. ఫేస్ దగ్గర నుంచి Breast, abdomen, tummy tucks, liposuction అలా అని చెప్పి డిఫరెంట్ ప్రొసీజర్స్. నోస్ మార్పించుకుంటారు, మోస్ట్ కామన్లీ నోస్ జాబ్ అంటాం దాన్ని. లిప్ చేయొచ్చు, ఫేస్ మీద ప్రొసీజర్స్ ఉంటాయి, అట్లా చాలా ప్రొసీజర్స్ ఉంటాయి.
ఐ కూడా ఏమైనా ఉంటుందా?
ఐ కూడా ఉంటాయి, ఐ బ్యాగ్స్కి చేస్తాము, బ్లెఫరోప్లాస్టీ అంటాం. అట్లా చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. ఫ్రమ్ టాప్ టు టో అన్ని బాడీ పార్ట్స్కి కరెక్షన్స్ ఉంటాయి. తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ చేయొచ్చు, ఎక్కువ ఉన్నదాన్ని తక్కువ చేయొచ్చు, సరిగ్గా లేదు వంకరగా ఉన్నదాన్ని స్ట్రైట్ చేయడము, అట్లాంటి చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకోవచ్చు. మీరు అన్నట్టు దేవుడిచ్చిన ఫేస్ని మార్చొచ్చా అంటే కొన్ని కొన్నిసార్లు అందంగా ఉండడం కోసం చిన్న చిన్న మార్పులు, అవి మనకి రిస్క్ లేవు అనుకున్నప్పుడు చేయించుకోవచ్చు ఎప్పుడైనా.
అంటే కొన్నిసార్లు ఈ ప్లాస్టిక్ సర్జన్ రిస్క్ కూడా అవుతుందంటారా?
అంటే నేను చెప్పిన ప్రొసీజర్స్ అన్నీ బోర్డ్ అప్రూవ్డ్ ప్రొసీజర్స్. ప్లాస్టిక్ సర్జరీలో మేము నేర్చుకున్న ప్రొసీజర్స్ అన్నీ అప్రూవ్డ్ ప్రొసీజర్స్. వీటిల్లో ఇండికేటెడ్ కేసెస్లో వీటికి మేజర్ కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. కొన్ని కొన్నిసార్లు చిన్న చితక కాంప్లికేషన్స్ రావచ్చు. Any surgery, when you are undergoing any surgery, anaesthesia వల్ల రావచ్చు, సర్జరీ పర్సే రావచ్చు, పోస్ట్ ఆపరేటివ్ అంటే సర్జరీ అయిపోయిన తర్వాత కూడా చిన్న కాంప్లికేషన్స్ అన్నవి ఎవరికైనా రావచ్చు. కానీ దాన్ని ఎఫిషియెంట్గా డీల్ చేయగలగాలి. ఎవరు డీల్ చేయగలరు? బోర్డ్ సర్టిఫైడ్ ప్లాస్టిక్ సర్జన్ అయితే డీల్ చేయగలరు. సో చిన్న కాంప్లికేషన్స్ వచ్చినా లైఫ్ థ్రెటనింగ్ రిస్క్ లేని సర్జరీస్ మనకి బెనిఫిట్ ఉన్నవే సజెస్ట్ చేస్తాం. అలాంటివి ఉన్నాయి చేయించుకోవచ్చు ఎప్పుడైనా.
ఓకే. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ప్లాస్టిక్ సర్జన్స్ ఒకప్పుడు బోర్డ్ సర్టిఫైడ్ వాళ్ళే చేసేవాళ్ళు, కానీ ఈ మధ్యన మార్కెట్లో ఎవరు పడితే వాళ్ళు చేయడానికి రెడీ అయిపోతున్నారు. సో మెడికల్ కౌన్సిల్ వాళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకోదంటారా?
మా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఈ విషయంలో. క్వాక్స్, డిగ్రీ లేని వాళ్ళు, ప్లాస్టిక్ అండ్ కాస్మెటిక్ సర్జన్ కాని వాళ్ళు ఈ ప్రొసీజర్స్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి మెజారిటీ ఒక 90 కేసెస్ ఏం కావేమో, ఆ 10 కేసెస్కి ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే మాత్రం వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో బెటర్ that పేషెంట్సే జాగ్రత్తగా ఉండడం బెటర్. వెళ్ళే ముందు చెక్ చేసుకొని ఆ డాక్టర్కి ఏం సర్టిఫికేట్స్ ఉన్నాయి, డిగ్రీ ఏంటి, అన్నీ డిస్ప్లే ఉంటాయి. మాకు ఏమేమి డిగ్రీస్ చేసామో అన్నిటికీ నంబర్ ఉంటుంది, వెరిఫై చేసుకోవచ్చు మా బోర్డ్స్లో. అలాంటి వాళ్ళ దగ్గరికి కన్సల్టేషన్కి వెళ్ళాలి.
ఏముంటుంది మ్యామ్ మీ అంటే బోర్డ్ సర్టిఫైడ్ అంటే?
నేను చేసింది MBBS, MS general surgery, MCh plastic surgery. దాన్ని సూపర్ స్పెషలైజేషన్ అంటారు. Over 13 to 14 years of study ఇది.
ఎస్, అవును.
సో ఇప్పుడు నార్మల్గా డిఎన్బి ప్లాస్టిక్ సర్జరీ అని కూడా ఉంటుంది, అది కూడా బోర్డ్ సర్టిఫైడే ఉంటుంది. సో అట్లా మనం డిగ్రీస్ చూసుకొని ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి కాస్మెటిక్ సర్జరీస్ కోసం వెళ్ళాలి. అలాంటిది వేరే వేరే సర్జికల్ స్పెషాలిటీస్ అసలు డాక్టర్ కానోళ్ళు కూడా చేస్తామనుకుంటున్నారు. Because cosmetic surgery is a booming field. దాంట్లో చాలా వెరైటీస్ వచ్చేసాయి, ఈజీగా చేయగలిగే ప్రొసీజర్స్ కూడా వచ్చాయి కాబట్టి అందరూ నేను చేసేయచ్చు అనుకుంటున్నారు. And there's a lot of money in it అనుకుంటున్నారు. కానీ దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ కొంతమంది పేషెంట్స్ ఎఫెక్ట్ అవుతారు, అది not good. So పేషెంట్స్కి ఫస్ట్ అవేర్నెస్ రావాలి.
ఎగ్జాక్ట్లీ. అంటే పేషెంట్స్కి కూడా తెలియదు కదా. ఇప్పుడు మీరు చెప్పారు ఇప్పుడు నాకే ఇప్పుడు రెండు చెప్పారు, ఒకటి ఆల్మోస్ట్ 13-14 ఇయర్స్ ఎడ్యుకేషన్, ఇంకొకటి ఏదో చెప్పారు డిఎన్బి.
అవును. డిఎన్బి ప్లాస్టిక్ సర్జరీ కూడా ఇన్ని ఇయర్సే చదువుతారు.
ఇది ఎన్ని ఇయర్స్?
దాని కొంచెం డిఫరెన్స్ ఉంది కరిక్యులంలో, బట్ డిఎన్బి ప్లాస్టిక్ సర్జరీ కూడా యాక్సెప్టెడ్ బోర్డ్.
సో ఈ విషయాలు తెలియాలంటేనే కాస్త కష్టంగా ఉంటుంది. సో తెలియక ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చేసరికి మా ఎక్కువ రేటింగ్స్ లేదంటే ఎక్కువ పాపులర్ రివ్యూస్ అవి వచ్చేసరికి సో ఇంతమంది వెళ్తున్నారంటే వీళ్ళు వాళ్ళే కదా అన్నట్టు వెళ్ళి చేయించుకుంటున్నారు.
అవును, రివ్యూస్ కరెక్ట్,
అసలైన డాక్టర్స్కి వెళ్ళడానికి వాళ్ళకి మార్గం దొరకట్లేదు, ఎగ్జాక్ట్లీ రీచ్ లేదు.
రీచ్ లేదు పీపుల్కి. నేను actually I'm a very camera shy person. నాకు అసలు ఇన్స్టా రీల్స్ కానీ ఇవి నాకు ఎప్పుడు చేయడం కూడా రాదు. కానీ నేను చాలాసార్లు సోషల్ మీడియాలో ఇట్లా చాలా రీల్స్ ఎవరెవరో తెలియని పర్సన్స్ కాస్మెటిక్ సర్జరీ గురించి మాట్లాడేసి చాలా పేషెంట్స్ దానివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. So I urge all the real doctors to speak. ఇంత చదువుకున్నాం, ఇన్స్టాలో చెప్పలేమా, పేషెంట్స్ని ఎడ్యుకేట్ చేయలేమా is what I
Exactly. And not only you ma'am, lot of doctors నేను కలిసిన వాళ్ళంతా కూడా సో నిజమైన డాక్టర్లు అసలు రావట్లేరు, ముందుకు వచ్చి మాట్లాడట్లేదు.
correct.
They do their work అంతే, పేషెంట్స్కి వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు అంతే. Who are not working seriously వాళ్ళు ప్రమోట్ మాత్రమే చేసుకుంటున్నారు, ప్రమోట్ చేసుకొని వచ్చిన వాళ్ళ దగ్గర దండుకుంటున్నారు.
Yes, అది మారాలి. ఇప్పుడు చాలామంది డాక్టర్స్ మేము మాలో కూడా ఫామ్ అయ్యి we have to educate people. Reels కూడా మనం బోర్డ్ సర్టిఫైడ్ వాళ్ళం ఇవ్వాలి ఎక్కువ అని చెప్పి చేస్తున్నాము, which is very good.
Exactly ma'am. So మీరు డిస్కషన్ కానీ మీటింగ్ కానీ జరిగిందా?
అంటే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి మాకు ఇంటర్నల్గా కూడా, క్వాక్స్ని ఎలా రెస్ట్రిక్ట్ చేయాలి, మేము ఎలా ప్రమోట్ చేసుకోవాలి అని చెప్పి. సో అందరం యూనిటీగా చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు మీరు చూసిన ఈ కొన్ని రోజుల నుంచి వచ్చినటువంటి అవేర్నెస్ చేంజెస్ కనిపించాయా?
ఈ మధ్య పీపుల్ అడుగుతున్నారు, మీరు ప్లాస్టిక్ సర్జనా, మీరు ఏం చదువుకున్నారు, అలాంటివన్నీ అడుగుతారు. సో మా క్లినిక్ బయట కూడా మా డిగ్రీ అన్నీ డిస్ప్లే చేస్తున్నాము. వాళ్ళకు కూడా మేము అర్జ్ చేస్తున్నాం అలాంటివి చెక్ చేసుకునే వెళ్ళండి అని చెప్పి. So people are aware, which is good.
Which is good actually.
తీసుకుంటున్నారు, అవేర్ అవుతున్నారు. చాలా ఫ్రాడ్లు జరగడం వల్ల పీపుల్ కూడా చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు ఇప్పుడు. యా,
Exactly. So తగ్గిందంటారా కొద్దిగా పర్సంటేజ్ ఏమైనా?
కొద్దిగా అయితే మార్పు వచ్చింది పీపుల్లో కూడా. ఇంకా అంటే Insta is all about followers and reach కదా. సో ఎక్కువ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఇది నుంచి వెళ్ళే రీచ్ని బట్టి people get attracted. And ఇంకోటి ప్రైస్ తక్కువ వస్తుంది కదా అని కాస్మెటిక్ సర్జరీ చేయించుకోకూడదు, అది చాలా తప్పు.
Exactly.
చాలామంది 3-4 సెంటర్స్లో కనుక్కుంటారు, ఒక సెంటర్లో వీడు తక్కువ చేస్తున్నారని చేసేస్తారు, కానీ అది కరెక్ట్ కాదు. ప్రైస్ గురించి ఆలోచించద్దు, మన శరీరం మీద పెట్టుకునే ప్రైస్ అది. టూ మచ్ ఉంటే చేయించుకోకూడదు, ఓకే అఫోర్డబిలిటీ ఇంపార్టెంటే, బట్ తక్కువ వస్తుంది కదా అని ఎవరు పడితే వాళ్ళ చేతిలో చేయించుకోకూడదు.
That's actually wrong. తర్వాత అంటే లోపల శరీరానికి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా లేకపోతే చూడడానికి ఏమైనా ఎఫెక్ట్ వస్తుందా?
Very wrong. రెండు జరగచ్చు, రెండు జరగచ్చు. తెలియని వాళ్ళు ఏదైనా చేయొచ్చు, దానివల్ల ఎలా ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ అన్నది న్యూమరస్, ఎలా అయినా ఉండొచ్చు.
మనం చాలా రివ్యూస్ కూడా చూసాం ఈ మధ్య కాలంలో.
అవును
రైట్. సో మీరు ఏదైతే చెప్పారో that's true ma'am. So even పబ్లిక్లో కూడా అవేర్నెస్ అయితే రావడం జరిగింది. That is very happy for that. So in case మీరు ఒకవేళ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలి, కాస్మెటిక్స్లో మీ బాడీలో ఏమైనా మార్పులు చేయించుకోవాలంటే ఒకసారి మొత్తం కూడా దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి ఆ తర్వాత ఎక్కడ చేయించుకుంటే అది better. If it is not affordable with you that better drop. లేదు అంటే కనుక అంటే అది జస్ట్ అందం కోసమే తప్ప అది చేయకపోతే చచ్చిపోతామన్నట్టు లేదు కదా. Exactly. So thank you ma'am, thank you so much.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.